హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చేపల పులుసు అండి, చేసే విధానం చూపిద్దాం, చూద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆయిల్ అండి, two tablespoon oil. Oil heat అయిందండి. ఉల్లి ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకుందామండి. ఇది లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయిందండి. దీంట్లో కొంచెం పసుపు పసుపు వేసుకున్న తర్వాత టమాటో ప్యూరీ బాగా కలుపుకుందామండి. ఎప్పుడైనా చేపల పులు చేపల పులుసుకి మరీ ఇంపార్టెంట్ ఏంటంటే చింతపులుసు. చింతపులుసు కారం ఉప్పు అనేది పర్ఫెక్ట్గా పట్టాలి. పడితేనే ముక్కకి అంతా పర్ఫెక్ట్గా అంటిద్దాం పట్టిద్దండి. దీంట్లో కొంచెం కారం అండి, అలానే కొంచెం సాల్ట్ కలిదిప్పుకుందాము. టమాటా ఇదంతా పచ్చివాసన పోయి కొంచెం మనకు ఆయిల్ పైకి తేలుతుంది కదండి, అప్పుడు దాకా ఆయిల్ పైకి తేలేదాకా కొంచెం సేపు మగ్గబెట్టుకుందాము. మగ్గిందండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకొంచెం సేపు ఇంకొంచెం సేపు మగ్గేయండి.
ఒక టూ మినిట్స్ ఫ్రై చేద్దామండి. చూసారా, బాగా ఫ్రై అయిందండి. ఫ్రై అయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ మొత్తం పైకి వచ్చింది చూసారా. దీంట్లో ఇప్పుడు కొంచెం కసూరి మేతి, కసూరి మేతి కొంచెం. ఇప్పుడు ఈ దీంట్లో నేను ధనియాల పొడి, ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి మూడు మిక్సీ పట్టాను. బాగా మెత్తగా పట్టిన తర్వాత చిన్నెల్లిపాయ వేసి మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఇందు ఇది కొంచెం ఇందులో వేసుకుందాము. మొత్తం వేయకాకండి, లాస్ట్లో దింపేటప్పుడు కొంచెం వేసుకుందాము. ఇప్పుడైతే ఇది కొంచెం వేసుకొని కలదిప్పుకుందాం. వేగిందండి. ఇప్పుడు చింతపులుసు పోసుకుందాము. ఇప్పుడు కొంచెం వాటర్. ఇప్పుడు ఉప్పు, కారం, పులుసు మొత్తం పర్ఫెక్ట్గా పట్టిందో లేదో టేస్ట్ చూడండి. ఉప్పు కొంచెం పట్టిద్ది. ఉప్పు కారం మొత్తం పర్ఫెక్ట్గా పట్టిందండి. ఇప్పుడు దీన్ని ఒక ఈ చేప నేను శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ మూడు వేసి శుభ్రంగా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అట్లా నా నానబెట్టి శుభ్రంగా వాష్ చేశానండి. ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాము. ఇది చేప ముక్కలు ఇందులోకి వేసిన తర్వాత మనం గంట పెట్టకూడదండి. గంట పెడితే ఏంటంటే చేప మొత్తం చిదరం అయిపోతుంది. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి తెరలనిద్దాం. కొంచెం సేపు గంట పెట్టొద్దండి, ఇట్లా తిప్పుకుంటా ఉండాలి. ఆల్రెడీ ఫిష్ ఉడికిందండి.
ఇప్పుడు మనం ఇందాకలా మసాలా ఉంచాం కదా కొంచెం, ఇది ఇప్పుడు ఇది పూర్తిగా వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర మళ్ళీ ఒకసారి కలిదిప్పుదాం. ఇంతేనండి, అయిపోయింది చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేడివేడి చేపల పులుసు రెడీ. ఇది ఇప్పుడు ఈరోజు వండుకున్నాం కదా, నెక్స్ట్ డేకి ఇంకా సూపర్గా ఉంటుందండి. వేడి వేడి మీనైతే అంత రుచి అనిపించదు, నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.